ప్రియ శ్రోతలు, మీరంతా బాగున్నారా? ఈ రోజున మనము యెషయా గ్రంథం ఉపోద్ఘాతం వినబోతున్నాము. యెషయా ఒక గొప్ప ప్రవక్త, కవి, రాజకీయ నాయకుడు. అతని జాతి సంక్లిష్ట దశలో ఉన్నప్పుడు దేవుడతణ్ణి లేపాడు. తన ముందు ఉంచబడిన సవాలును ధైర్యంగా ఎదుర్కొన్నాడు. ఇశ్రాయేలు జాతి Yohova ద్రాక్ష తోట, యూదా మనుష్యులు ఆయనకిష్టమైన వనం. ఆయన న్యాయం కావాలని చూడగా బలాత్కారం కనపడింది. నీతి కావాలని చూడగా రోదన ధ్వని వినపడింది. అలాంటి పరిస్థితిలో యెషయా ఒక ప్రవక్తగా దేవుని పక్షాన నిలిచాడు. ఇతడు మహాప్రవక్త. యూద చరిత్రలో ప్రవక్తల వరుసలో ఇతనికి ప్రథమ స్థానమున్నది. క్రొత్త నిబంధనలో యెషయా గ్రంథంలో నుండి ఎన్నో వచనాలు ఉదహరించబడినవి. ఈ గ్రంథంలోని మాటలు, భావాలు ఎంతో గంభీరమైనవి. యూదారాజులకు సలహాదారుడై పనిచేశాడు. తన జాతిని నైతికంగా గుణపరచడానికి దేవుని నోటి బోరగా సేవ చేశాడు. మాట్లాడాడు, గద్దించాడు, బోధించాడు. యెషయా నివసించిన కాలం చాలా సంక్లిష్ట సమయం, సంక్షోభకాలం. సౌలు దావీదు కాలంలో ఏర్పడిన రాజ్యం చివరికి రానురాను నాశనమైపోయే పరిస్థితి దాపురించింది. రాజ్యం రెండుగా చీలిపోయింది. ఉత్తరాన ఇశ్రాయేలు, దక్షిణాన యూదా. యెషయా దక్షిణ రాజ్యంలో ఉన్నాడు. యూదా రాజ్యంలో భక్తిగల ప్రజలెందరో ఉన్నారు. యెషయా సేవ ఆరంభించినప్పుడు రాజ్యం బాగానే ఉంది. కాని గొప్ప ప్రమాదం రాబోతుందని ప్రవక్త గ్రహించాడు. బీదలు అన్యాయానికి గురవుతున్నారు. త్రాగుడు సాధారణ దుర్వ్యసనమైపోయింది. స్త్రీలు తమ బట్టలు, అలంకారం చూచుకుంటున్నారే గాని తోటివారి ఆకలిని, బాధను గుర్తించటం లేదు. ప్రజలు పెదవులతో మాత్రమే దేవుణ్ణి స్తుతిస్తున్నారు గాని అది హృదయంలో నుండి రావటం లేదు. మతం బాహిరమైన ఆచారాలతో నిండిపోయింది. వాటికి సమానమైన ఆధ్యాత్మిక శక్తి లేదు. రాజకీయంగా దేశం గొప్ప అపాయంలో పడబోతున్నది. ఇశ్రాయేలు రాజ్యం యుద్ధాయుధాలను పదును పెడుతున్నారు. చుట్టూరా అన్యరాజ్యాలు కనిపెట్టి చూస్తున్నాయి. ఎప్పుడు ముట్టడిద్దామా అని అదను కోసం చూస్తున్నాయి. ఈజిప్టు, అష్షూరు రాజ్యాలు విజృంభిస్తున్నాయి. వీటి మధ్య యూదా రాజ్యం భయాందోళనలతో అట్టిట్టయిపోతున్నది. అలాంటి పరిస్థితిలో దేవుడు యెషయాను లేపాడు. ఇతడు రాజీపడే మనిషి కాడు. ఇతని మాటలు చాలా కఠినంగా ధ్వనిస్తాయి. యెషయా ప్రబోధించాడు. యూదాజాతి ప్రమాదమధ్యంలో ఉంది అన్నాడు.
నిలువబడమో కూలిపోవడమో అటో ఇటో తేలిపోతుంది. ప్రజలకు అనుకూలంగా యెషయా మాట్లాడడు. దేవుడు చెప్పిందే చెబుతాడు, సత్యమే ప్రకటిస్తాడు. ప్రజలు దేవుని వైపునకు మరలి రావాలి, వారి వైఖరిలో మార్పు కనిపించాలి. ఇది అతని ప్రబోధ సారాంశం. యెషయా రాజుల మధ్య తిరిగాడు, రాజకీయాలలో నిగ్గుదేరినవాడు. అంతేకాని రాజు చెప్పిన ప్రతిదానికి తల ఊపే మనిషి కాడు. అందరూ వ్యతిరేకించినా దేవుని పక్షాన నిలిచాడు. యెషయా అనే పేరుకు అర్థం ప్రభువు రక్షిస్తాడు. ఈ ప్రవక్త రాజులను హెచ్చరించాడు. మీరు సైన్యబలం మీద, ఐశ్వర్యం మీద ఆధారపడితే లాభం లేదు, దేవుని మీద ఆధారపడండి, లేకపోతే హతమైపోతారు అని ఖండితంగా ప్రకటించాడు. యెషయా తన సేవాకాలంలో నలుగురు రాజులను చూచాడు. ఈ నలుగురిలో చిట్ట చివరి వాడైన మనష్షేను అతని చర్యలను ధైర్యంగా ఖండించాడు. మనష్షే చిన్నపిల్లలను నరబలి ఇచ్చే కార్యక్రమాలలో పాల్గొని దేవునికి ఆయన ప్రవక్తకు కోపం తెప్పించాడు. మనష్షే ప్రవక్తను హత్య చేశాడు. అతన్ని కొరత వేసి చిత్రవధ చేసి చంపించాడు. మనష్షే ఆ తరువాత నామరూపాలు లేకుండా అంతరించిపోయాడు. కాని యెషయా ఈ గ్రంథము ద్వారా సాక్ష్యార్థంగా శాశ్వతంగా నిలిచి ఉన్నాడు. యెషయా కలం మనష్షే ఖడ్గం కంటే ఎంతో గొప్పది. ఈ గ్రంథాన్ని యెషయా క్రీస్తుపూర్వం ఎనిమిదో శతాబ్దంలో రాశాడు. యెషయా ప్రవచనాలు ధారావాహికంగా ప్రవహిస్తాయి. దేవుణ్ణి గురించి, ఆయన సంకల్పాన్ని గురించి యెషయా ఎన్నో ప్రవచనాలు పలికాడు. దేవుణ్ణి వ్యక్తిగతంగా ఎరిగిన ప్రవక్త, జీవదర్శనం సేవాదర్శనం చూచిన ప్రవక్త. అనేక అంశాలపై యెషయా మాట్లాడాడు. ఈ గ్రంథంలో అరవై ఆరు అధ్యాయాలున్నాయి. అలాగే Bible లో కూడా అరవై ఆరు గ్రంథాలున్నాయి. యెషయాతో ప్రవక్తల గ్రంథాలు మొదలవుతాయి. కాని ప్రవక్తలు యెషయాకు ముందు ఎందరో ఉన్నారు. Bible లోని మొదటి పంచగ్రంథాలలో ఎందరో ప్రవక్తల పేర్లు విన్నాము. ఇంతకు ప్రవక్త అంటే ఎవరు? ప్రవక్త జ్యోతిష్కుడు కాడు. దేవుడు లేపిన వక్త ప్రవక్త. దేశంలో యాజకులు రాజులు ఉన్నారు, కాని దేవుడు వారిని నమ్మలేదు. ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడాడు. ప్రవక్తలను దేవుడు ఏర్పరచుకున్నాడు. ప్రవక్తల గ్రంథాలలో చరిత్ర ఉన్నది, కవిత్వమున్నది, ధర్మశాస్త్రమున్నది. కాని ప్రవక్తల ముఖ్య సందేశం ప్రవచనం. యెషయా నుండి మలాకీ వరకు అందరూ దేవుని ప్రవక్తలే. అయితే పెద్ద ప్రవక్తలని చిన్న ప్రవక్తలని అనకూడదు. అందరూ పెద్ద ప్రవక్తలే. పుస్తకం చిన్నదైనంత మాత్రాన గ్రంథకర్త చిన్నవాడవుతాడా? ప్రవక్తలందరూ ఆధ్యాత్మిక అణుబాంబుల్లాంటివారు. దేవుడు బయలుపరిచినప్పుడు జరగబోయే సంగతులను ప్రవక్తలు పలికారు.
స్థానిక విషయాలు కూడా చెప్పారు. మోషే ధర్మశాస్త్రంలో ప్రవక్తలకు ఉద్దేశించబడిన నియమావళి ఉన్నది. దాని ప్రకారం ప్రవక్తలు మాట్లాడాలి. ప్రవక్త చెప్పింది జరగకపోతే అతణ్ణి అబద్ధ ప్రవక్తగా ఎంచి శిక్షిస్తారు. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై నుండి ఇరవై రెండో వచనం వరకు. ఏ ప్రవక్త అయినా అహంకారము పూని నేను చెప్పుమని తనకు ఆజ్ఞాపించని మాటను నా నామమున చెప్తాడో, ఇతర దేవతల నామమున చెబుతాడో ఆ ప్రవక్త చావాలి. ఏదో ఒక మాట Yohova చెప్పినది కాదని మేము ఎలా తెలుసుకొనగలమని మీరనుకుంటే, ప్రవక్త Yohova నామమున చెప్పినప్పుడు ఆ మాట జరగకపోయిన ఎడల లేదా ఎన్నడూ నెరవేరకపోయిన ఎడల అది Yohova చెప్పిన మాట కాదు. ఆ ప్రవక్త అహంకారము చేతనే దానిని చెప్పాడు గనుక దానికి భయపడవద్దు. అయితే అబద్ధ ప్రవక్తలు చెప్పినది Bible లో చేర్చబడలేదు. Bible లో పలకబడిన ప్రవచనాలెన్నో స్థానికంగా జరిగినవే. యెషయా క్రీస్తును గురించి ప్రవచించాడు. ఆయన మొదటి రాకడను గురించి, రెండో రాకడను గురించి కూడా ప్రవచించాడు. అయితే ఇవిగాక అప్పటికప్పుడే నెరవేరిన స్థానిక సంఘటనలను కూడా ప్రవచించాడు. అందుకే యెషయా గొప్ప ప్రవక్త. ప్రవచనాలు రెండు విధాలు: నెరవేరినవి, ఇక ముందు నెరవేరబోయేవి. అనేక ప్రవచనాలు ఇంతకు ముందే నెరవేరాయి. నెరవేరిన ప్రవచనాలు Bible యొక్క విశ్వసనీయతను రుజువు చేస్తున్నాయి. పరిశుద్ధాత్మ ప్రవక్తల నోట పలికించిన వాక్కులు గనుక అవి తప్పక నెరవేరుతాయి. Bible మొత్తంలో యేసు ప్రభువు రాకడను గురించి మూడు వందల ప్రవచనాలున్నాయి. అవన్నీ నెరవేరాయి. ఆయన వచ్చాడు. యేసు మొదటి రాకడ ఎంతో ముఖ్యమైనది గనుక ఆ ప్రవచనాలన్నీ ప్రవక్తల నోట పలుకబడ్డాయి. తీరా యేసు ప్రభువు వచ్చాడు. ఆయన రాకడ ప్రవచనాల నెరవేర్పు. కాని ఇశ్రాయేలు పండితుల్లో ఆయన రాకడను గూర్చిన ఆసక్తి ఏమీ కనపడలేదు. హేరోదు రాజు దర్బారులో ఉన్న పండితులు మెస్సియా పుడతాడని, పుట్టాడని తెలుసుకున్నారు. గాని జ్ఞానులతో పాటు వారు వెళ్లలేదు. ఈ దేవుని ప్రవక్తలు జాతీయ భావాలు కలవారు. పాపాన్ని ఖండించారు. పశ్చాత్తాపం చెందవలసిందని ప్రజలను హెచ్చరించారు. కోపగించారు, ఏడ్చారు. మహిమ రాబోతున్నదని చూచి ఆనందించారు. చీకటిలో గుండా రాబోయే అరుణోదయాన్ని గుర్తించారు. వెయ్యేండ్ల పాలనను చూచారు. పాత నిబంధన ప్రవక్తల ఆశాభావం గొప్పది. వారు దేవదూతలు కారు, మనలాంటి స్వభావం గల మనుష్యులే. అయితే వారి మాటలు దైవప్రేరితమైనవి.
ఒకటి పేతురు మొదటి అధ్యాయం పది పదకొండు వచనాలు మీకు కలిగే ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఈ రక్షణను గూర్చి పరిశీలిస్తూ తమయందున్న క్రీస్తు ఆత్మ క్రీస్తు విషయమైన శ్రమలను గూర్చి వాటి తరువాత కలుగబోయే మహిమలను గూర్చి ముందుగా సాక్ష్యమిచ్చినప్పుడు ఆ ఆత్మ ఏ కాలమును ఎట్టి కాలమును సూచిస్తూ వచ్చాడో దానిని విచారించి పరిశోధించారు. అలాగే రెండు పేతురు మొదటి అధ్యాయం పదిహేను నుండి ఇరవై ఒకటో వచనం వరకు పేతురన్నాడు, నేను మృతి పొందిన తరువాత కూడా మీరు నిత్యము వీటిని జ్ఞాపకం చేసుకునేటట్లు జాగ్రత్త చేస్తాను. ఏలయనగా చమత్కారముగా కల్పించిన కథలను అనుసరించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శక్తిని ఆయన రాకడను మేము మీకు తెలుపలేదు. గాని ఆయన మహాత్మ్యమును మేము కన్నులార చూచిన వారమై తెలిపాము. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అనే శబ్దం మహాదివ్యమహిమ నుండి ఆయన వద్దకు వచ్చినప్పుడు తన తండ్రి అయిన దేవుని వలన ఘనత మహిమ ఆయన పొందగా మేము ఆ పరిశుద్ధ పర్వతము మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశము నుండి రాగా విన్నాము. ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించే వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలుగిచ్చే దీపమై ఉన్నది. దానియందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకోవాలి. ఏలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుష్యుని ఇచ్ఛను బట్టి కలుగలేదు, గాని మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారై దేవుని మూలముగా పలికారు. ప్రియ సోదరీ సోదరులారా, దేవుని ప్రవచన వీణ నుండి వచ్చే నాదాలు ఎంతో మధురమైనవి. మనము ఆ వీణ తీగలు కదిలిస్తే అవి మోగుతాయి. మానవమాత్రులమైన మన స్పర్శకు ప్రవచనాలు స్పందిస్తాయి. అలనాటి ప్రవక్తలు తమ పేరు ప్రఖ్యాతుల కోసం ప్రయత్నించిన వారు కారు. యెషయా తనను గురించి తాను ఎక్కువగా చెప్పుకోలేదు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా అనే యూదారాజుల దినములలో యూదాను గూర్చి యెరూషలేమును గూర్చి ఆమోజు కుమారుడైన యెషయాకు కలిగిన దర్శనం.
యెషయా ఆరో అధ్యాయంలో తన పిలుపును గురించి క్లుప్తంగా చెప్పుకున్నాడు. ఉజ్జియా, హిజ్కియా రాజులు మంచివారే, అయినా శత్రుభయం ఎక్కువగా ఉంది. ఉత్తరాన అష్షూరు రాజ్యం పొంచి ఉంది. ఇశ్రాయేలు రాజ్యం అప్పటికే చెరలో ఉన్నది. యెషయా ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిదో అధ్యాయం వరకు అష్షూరు దండయాత్ర, యెరూషలేముపై వారి ముట్టడి వర్ణించబడ్డాయి. అయితే గ్రంథం మొత్తం మీద లోకానికి వెలుగై ఉన్న మెస్సీయా రాకడ ప్రవచనాలు ఎక్కువగా ఉన్నాయి. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో హతసాక్షులను గురించి చెబుతూ రంపములతో కోయబడ్డారు అని చెప్పబడింది. యెషయా అలా చంపబడిన ప్రవక్తలలో ఒకడు. యెషయా గ్రంథంలో మరొక మర్మమున్నది. Bible లో అరవై ఆరు గ్రంథాలు, యెషయాలో అరవై ఆరు అధ్యాయాలు. Bible లో మొదటి ముప్పై తొమ్మిది గ్రంథాలు పాత నిబంధన, యెషయా గ్రంథంలో మొదటి ముప్పై తొమ్మిది అధ్యాయాలు ధర్మశాస్త్రమును గురించి, దేవుని పరిపాలనను గురించి. Bible చివరి ఇరవై ఏడు గ్రంథాలు కొత్త నిబంధన, యెషయా చివరి ఇరవై ఏడు అధ్యాయాలు కృపా రక్షణను గురించి మాట్లాడతాయి. కొత్త నిబంధనలో యెషయా గ్రంథంలోని వచనాలు అరవై ఆరు వరకు ఉదహరించబడినవి. యెషయా చివరి ఇరవై ఏడు అధ్యాయాలలో నుండి ఇంచుమించు ఇరవై వచనాలు కొత్త నిబంధనలో ఉదహరించబడ్డాయి. పరిశుద్ధాత్మ యెషయా గ్రంథాన్ని కొత్త నిబంధన వెలుగులో చూపటం ఆశ్చర్యకరం. యెషయా గ్రంథంలో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిదో అధ్యాయం వరకు చరిత్ర విశేషాలు ఎన్నో ఉన్నాయి. యెషయా నలభై నుండి అరవై ఆరో అధ్యాయం వరకు ఎక్కువ పద్య రూపంలో ఉన్నది. దేవుని కృపా, మెస్సియా శ్రమలు, దేవుని మహిమ ఈ చివరి అధ్యాయాలలో వర్ణించబడ్డాయి. యోహాను శుభవార్త మొదటి అధ్యాయం ఇరవై మూడో వచనం, ప్రవక్త అయిన యెషయా చెప్పినట్లు నేను ప్రభువు త్రోవ సరళం చేయండి అని అరణ్యంలో ఎలుగెత్తి చెప్పే ఒక శబ్దమును అని బాప్తిస్మకుడైన యోహాను పలికాడు. లూకా సువార్త నాలుగో అధ్యాయం పదిహేడు నుండి ఇరవై ఒకటో వచనం వరకు. ప్రవక్త అయిన యెషయా గ్రంథం యేసు ప్రభు చదివాడు. ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించడానికి ఆయన నన్ను అభిషేకించాడు అంటూ ప్రభువు సమాజ మందిరంలో నిలిచి యెషయా గ్రంథంలోని వాక్య భాగాన్ని చదివాడు. అంతేకాదు, ఐతియోపియుడైన నపుంసకుడు రథం మీద ప్రయాణం చేస్తుండగా ఫిలిప్పు అతణ్ణి కలుసుకున్నాడు. అప్పుడతడు యెషయా గ్రంథం చదువుతున్నాడు. ఆ వాక్యభాగమేదనగా, ఆయన గొర్రెవలే వధకు తేబడ్డాడు, బొచ్చు కత్తిరించేవాని ఎదట గొర్రెపిల్ల ఎలా మౌనముగా ఉంటుందో అలాగే ఆయన నోరు తెరువలేదు. యెషయా ప్రవచనాలలో కొన్ని భవిష్యత్తులో నెరవేరవలసినవి ఉన్నాయి, కొన్ని నెరవేరుతున్నాయి.
బబులోనును గురించిన ప్రవచనం చూడండి. యెషయా పదమూడో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై రెండో వచనం వరకు. అప్పుడు రాజ్యములకు భూషణము, కల్దీయులకు అతిశయాస్పదము, మహాత్యము అయిన బబులోను దేవుడు పాడు చేసిన సొదొమ గొమొర్రాల వలె అవుతుంది. అది మరెన్నడూ నివాస స్థలముగా ఉండదు. తరతరములకు దానిలో ఎవ్వడూ కాపురముండడు. అరబ్బీయులలో ఒక్కడైనా అక్కడ తన గుడారం వెయ్యడు. గొర్రెల కాపరులు తమ మందలను అక్కడ పరుండనీయరు. నక్కలు అక్కడ పండుకుంటాయి. గురుపోతులు వారి ఇండ్లలో ఉంటాయి. నిప్పుకోళ్లు అక్కడ నివసిస్తాయి. కొండమేకలు అక్కడ గంతులు వేస్తాయి. వారి నగరులలో నక్కలు, వారి సుఖవిలాస మందిరములలో అడవి కుక్కలు మొర్ర పెడతాయి. ఆ దేశానికి కాలం సమీపించింది, దాని దినములు సంకుచితములు. ఈ విధంగా బబులోనును గురించి మరికొన్ని ప్రవచనాలు యెషయా నలభై ఏడో అధ్యాయంలో ఉన్నాయి. ఈ మధ్య తవ్వకాలలో భూగర్భ శాస్త్రవేత్తలకు కొన్ని రుజువులు దొరికాయి. బబులోను ప్రవచనాలన్నీ నెరవేరాయి. బబులోను పట్టణానికి దాదాపు తొంభై కిలోమీటర్ల దూరంలో భూగర్భ శాస్త్రవేత్తలు అనేక రుజువులు కనుగొన్నారు. ఆ రోజుల్లో బబులోను సంస్కృతి ఎంతో దూరం ప్రసరించింది. అయితే తుదకు అది మట్టిలో కలిసిపోయింది. ఇది యెషయా ప్రవచనం. ప్రియ శ్రోతలారా, గమనించండి. కొత్త నిబంధనలో యేసుక్రీస్తే ప్రాముఖ్యమైన వ్యక్తి. పాత నిబంధనలోని యెషయా గ్రంథంలో కూడా యేసుక్రీస్తే ప్రధానమైన వ్యక్తి. అందుకే యెషయాను ఐదో సువార్త అంటారు. క్రీస్తు యొక్క పుట్టుక, కన్యక గర్భధారణ, యేసుక్రీస్తు వ్యక్తిత్వం, ఆయన జీవితం, ఆయన మరణం, పునరుత్థానం, రెండో రాకడ, ఇవన్నీ యెషయా గ్రంథంలో తేటగా చెప్పబడ్డాయి. మచ్చుకు ఈ గ్రంథంలోని ఒక వచనం మీకు ఎత్తి చూపుతాము. యెషయా మొదటి అధ్యాయం ఇరవై మూడో వచనం. నీ అధికారులు ద్రోహులు, దొంగల సహవాసులు, వారందరూ లంచము కోరుతారు, బహుమానాల కోసం కనిపెడతారు. తండ్రి లేని వారి పక్షమున న్యాయం తీర్చరు, విధవరాండ్ర న్యాయం విచారించరు. మతాసక్తి ఎంతో ఉన్నదిగాని వారి బ్రతుకులు అన్యాయంతో నిండిపోయాయి. యూదారాజ్యంలో మతం మిగిలి ఉన్నది, భక్తి గతించింది. ధనధాన్యాలున్నాయి, కాని వారి మతానికి వారి జీవితానికి సంబంధం లేకుండా పోయింది. మతం కేవలం మృతమైంది. పాఠం సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.